నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. సకల సౌఖ్యాలు కలిగించేవాడు, సమస్త ఆపదలు కష్టనష్టాల నుంచి కాపాడి గట్టెక్కించేవాడు, అంత్యకాలంలో మోక్షం ప్రసాదించి మరుజన్మ నుంచి విముక్తి కలిగించేవాడు ఆ భగవంతుడొక్కడే. అందుకే పర్వదినాలలోనూ వీలున్నప్పుడల్లా ఆలయాలకు వెళ్లాలని, నిత్యం ఇంట్లో పూజా పునస్కారాలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మరీ ముఖ్యంగా ఇళ్లలో నిత్య దీపారాధన, పూజ చేస్తే వచ్చే ఫలితాలు ఎంతో ఘనంగా ఉంటాయి. అయితే నేటి కాలంలో మనలో చాలా మందికి నిత్య పూజ చేసే విధానంలో ఎన్నో సందేహాలు కలుగుతున్నాయి. అటువంటి వాటిలో మన ఇంట్లోని మందిరంలో ఉన్న దేవుళ్ళందరికీ వేర్వేరు నైవేద్యాలు పెట్టాలా లేక ఒకే నైవేద్యం పెడితే సరిపోతుందా అనేది ఓ ప్రధానమైన సందేహం. మరి ఆ సందేహానికి సమాధానం తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. దేవుడికి చేసే పూజా విధానంలో ధూపదీపాలతో పాటు నైవేద్య సమర్పణ కూడా ఎంతో ముఖ్యమైన అంశమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. నిత్య పూజలో నైవేద్యం పెట్టే విధానంలో కొన్ని తేడాలు, కొన్ని నియమాలు పాటించడం తప్పనిసరి. అవేంటంటే, ఫలానా రోజు ఫలానా దేవుడి పేరున ఉపవాసం ఉంటూ ఆ దేవుడికి మాత్రమే పూజ చేసినట్లయితే మనం పెట్టే నైవేద్యం ఆ దేవుడికి మాత్రమే సమర్పించాలి. ఉదాహరణకు సోమవారం నాడు పరమేశ్వరుడిని, శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని, శుక్రవారం నాడు లక్ష్మీమాతను, గురువారం నాడు దత్తాత్రేయుడిని పూజించి అందుకనుగుణంగా ఒక పూట ఉపవాసం ఉండేవారు ముందు చెప్పిన విధంగా నైవేద్యం పెట్టాలి. ఇక కొంతమంది ఇళ్లలో చక్రాలను, సాలగ్రామాలను, కొంతమంది దేవుళ్ల విగ్రహాలను పెట్టుకుని వాటికి ప్రత్యేకమైన పూజలు చేసేవారుంటారు. అటువంటి వారు ఆయా దేవుళ్లకు సంబంధించిన ప్రత్యేకమైన నియమాలను పాటిస్తూ అందుకనుగుణంగా కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను వారికి మాత్రమే సమర్పిస్తూ ఉంటారు. మన ఇంట్లోని దేవుడి గదిలో ఉన్న అన్ని ఫోటోలకు కలిపి ఒకే నైవేద్యం పెట్టవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.